వక్రతుండ మహాకాయ.
హృదయంతో నిన్ను కొల్చు భాగ్యం ఇంకెప్పుడు ప్రభు ఈ జన్మ.
SK Movie Makings అని నా friend Dilip, cameraman, actor and writer, తను స్టార్ట్ చేశాడు. మా ఇద్దరం చాలా చిన్నప్పటి నుంచి 25 ఇయర్స్ నుంచి మంచి ఫ్రెండ్స్. దాన్ని సబ్స్క్రైబ్ చేయండి, చూస్తూ ఉండండి, ఎంకరేజ్ చేయండి. Okay, all the best.
అమ్మ దుర్గమ్మ, నేనెంతో గట్స్‌గా ఉండేదాన్ని. అలాంటి దాన్ని ఈ రోజు పిరికిదాన్నిగా మారిపోయినా. కానీ లాస్ట్‌కి చనిపోతున్నా. అమ్మా, నేను ఊరి వెళ్ళొస్తా. మైనలు ఇంకా మళ్ళీ రానే రాను.
అమ్మా, ఎంత మంచిగా చదువుకున్నా, ఎంత మంచి ఉద్యోగం ఉన్నా అందం లేని జీవితం వేస్ట్. అందుకే నేను చచ్చిపోతున్నాను. అమ్మా, ఈ ఊరు, ఉద్యోగం అన్నీ వదిలేసి వెళ్ళొస్తానమ్మా. అమ్మో, లేదు లేదు, రాను, ఇంకెప్పటికీ తిరిగి రానమ్మా.
హలో. చెప్పండి. బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఎక్కడున్నారు? పర్లేదండి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మిమ్మల్ని కలుస్తాను. ఓకే. యాహ్! హ్మ్. ఎవరి దగ్గర <laughs> సరే అండి. ఓకే. ఓకే.
నమస్తే మేడం.
నీ పేరు?
నా పేరు విజయ్ మేడం.
ఓ విజయ్. ఓకే విజయ్. నిన్న మక్క బావ ఇంటికి వచ్చారు కదా!
వచ్చాను మేడం.
వచ్చినప్పుడు నిన్న మక్క నీతో ఏదో మాట్లాడుతుంది చూశాను. ఇప్పుడు నువ్వు ఖాళీగానే ఉన్నావు కదా?
ఖాళీయే మేడం. ఈ కరోనా వల్ల నా లైఫ్ అంతా డిస్టర్బ్ అయిపోయింది మేడం. ఒకప్పుడు ఎలా బతికానో మీకు తెలియదు మేడం. ఈ కరోనా వల్ల నా లైఫ్ అంతా డిస్టర్బ్ అయిపోయింది మేడం. సినిమాకి కూడా నేను ఫోటోగ్రాఫర్ అవ్వాల్సింది మేడం, కాలేకపోయాను.
Okay Vijay, very good. నా దగ్గర ఒక కెమెరా ఉన్నది.
ఓకే.
ఈ ఫామ్ హౌస్ ఇదంతా మాదే.
ఓకే.
ఒక 2 డేస్ ఫోటో షూట్ చేయిస్తావా? ముందు శాంపుల్గా సెల్ ఫోన్లో తీ, తర్వాత కెమెరాలో తీద్దు.
సరే మేడం.
అది చూసిన తర్వాత పర్మనెంట్గా జాబ్ ఇస్తా.
ఓకే, చేస్తాను మేడం. ఓకే మేడం, తప్పకుండా మీరు ఏది చెప్తే అది చేస్తాను మేడం.
మాకెవరో తెలుసా? సెకండ్ వార్డ్ కౌన్సిలర్ సుజాతక్క. చాలా మంచిది, చాలా పేరుంది. ఆమె వార్డులో ఎంతో సేవలు చేస్తుంది. మా బావ శ్రీనివాస్ గారు రియల్ ఎస్టేట్.
వాళ్ళ పరువులు పేర్లు పోకుండా చూసుకోవాలి, జాగ్రత్త. ఫోటోగ్రాఫర్గా మంచి పేరు తెచ్చుకోవాలి, జాగ్రత్త.
సరే మేడం, అలాగే మేడం.
ఎందుకంటే మా అక్క బావ అటు దైవం. అమ్మ నాన్న లేకపోయినా అక్క కూతురులాగా పెంచి సొంత అమ్మ డాడీ లాగా పెంచింది. బావగారు తండ్రి కన్నా ఎక్కువ. చెప్పిన పేర్లు గుర్తున్నాయా మా బావగారి పేరు?
గుర్తున్నాయి మేడం. సుజాత, బావ శ్రీనివాస్.
ఏ ఏకవచనంతో కాదు, సుజాత మేడం గారు, గారు అని కాదు. బావగారి పేరు గుర్తుందా?
గుర్తుంది మేడం.
ఏం పేరు?
శ్రీనివాస్ గారు.
శ్రీనివాస్ గారు. అది ఓకే. నేను ఫోన్ చేస్తాను, ఫోన్ నెంబర్ ఉందా?
లేదు మేడం.
సరే, ఎలాగలాగో నేను ఎంక్వైరీ చేసి పంపిస్తాను.
సరే మేడం.
ఈ ఫామ్ హౌస్లోని నాకు ఫొటోస్ తీద్దు కానీ, ఓకేనా?
ఓకే. దీక్షిత, బాగున్నావా?
బాగున్నాలే పో.
ఏంటి దీక్షిత అలా మాట్లాడుతున్నావు? మనం పెళ్లి చేసుకుందాం అన్నావు కదా, పెళ్లి చేసుకుందామా?
ఏంటి నిన్ను పెళ్లి చేసుకునేది? నాకు ఇక్కడ 2 లక్షల శాలరీ.
నాకు మిస్ ఇండియా మేడం 10,000 శాలరీ ఇస్తానన్నారు.
ఆ మేడం నీకు 10,000 ఇస్తుంది, నాకు మంత్లీ శాలరీ 2 lakhs.
నాకు తెలీదు, మనం పెళ్లి చేసుకుందాం. మనం ప్రేమించుకున్నాం కదా.
ఏంటి పెళ్ళి అంటున్నావు? ఏంటి పెళ్ళి పెళ్ళి అంటున్నావు? పోపో.
హాయ్ వయసు, బాగున్నావా?
ఏంటి బాగుండేది?
ఇన్ని రోజులు నీ వెనక తిరిగినా బస్ ఆఖరి మాట, మన ఇద్దరం పెళ్లి చేసేసుకుందాం. ఇంకో విషయం, నా ఆస్తి మొత్తం నీకు రాసిచ్చేస్తా.
నీ ఆస్తి అనుభవించడానికి పనికిరాదు. మంత్లీ మంత్లీ నా శాలరీ 2 lakhs, life long హ్యాపీగా బతకొచ్చు నేను.
అంటే నా ఆస్తి అంటే అంత చులకన? ఆఫ్టర్ ఆల్ నీ శాలరీ మంత్లీ 2 lakhs, నాది 200 కోట్లు. నీకు అర్థమవుతుందా? ఇది యాపిల్ జ్యూస్ అనుకుంటున్నావా? యాపిల్ జ్యూస్ కాదే, ఇది యాపిల్ జ్యూస్ కాదే.
అమ్మా. హాయ్.
ఏంటి?
ఎవరు? అసలు మీరు ఎవరో చెప్పండి.
ప్లీజ్ విజయ్, నన్ను అర్థం చేసుకో విజయ్. ప్లీజ్ విజయ్, నన్ను పెళ్లి చేసుకో విజయ్. ప్లీజ్ విజయ్, నన్ను అర్థం చేసుకో విజయ్.
ఆ రోజు నువ్వు నన్ను చీకొట్టావు. 2 లక్షల శాలరీ అని నన్ను వద్దని వదిలేసి వెళ్ళిపోయావు. ఈరోజు ఎందుకు వచ్చావు? నీకు డబ్బే ముఖ్యం కాబట్టి ఆ డబ్బునే పెళ్లి చేసుకోపో. పో, వెళ్ళిపో. నీలాంటిది చచ్చినా ఒకటే, బతికినా ఒకటే.
ఏంటి ఏమైంది? ఇద్దరికి ఏమైంది? ఈమె ముందే తెలుసా మీకు?
మేడం.
తెలుసా ఈమె?
తెలుసు మేడం, మేమిద్దరం ప్రేమించుకున్నాం మేడం.
అయితే?
ఆ రోజు నా దగ్గర డబ్బు లేదని చీకొట్టి వెళ్ళిపోయింది మేడం.
ఓకే.
నువ్వు ఆ డబ్బునే పెళ్లి చేసుకొని ఆ డబ్బుతోనే చావు. పో, వెళ్ళిపో.
విజయ్, ఆమె వెళ్ళిపోతుంది.
పోతే పోనేయండి మేడం, పోతే నాకేంటి?
నీకు అసలు ప్రాణం విలువ తెలుసా నీకు? తెలుసా? మరి ప్రేమించినో కడుపు చేసినో వదిలేస్తావా?
నా దగ్గర డబ్బు లేదని చీకొట్టింది అప్పుడు. ఇప్పుడు వచ్చి పెళ్లి చేసుకోమని అడుగుతుంది. నన్ను పెళ్లి చేసుకోమంటుంది మేడం. నాకేంటి మేడం?
నీకేంటియా? నువ్వు మనిషివి కాదు, మృగానివి మొత్తం. ఆడదాని మనసు విలువ నీకు అస్సలు తెలియదు. ప్రేమ విలువ ఏం తెలుస్తుంది?
నీలాంటి వాళ్ళు బతకడమే వేస్ట్. ముందు నువ్వు చేస్తే ఏ ఆడది చావదు.
ఛీ! నేను పాపాత్ముడిని, నా బంగారం లాంటి ప్రేమను పోగొట్టుకున్నాను. మహాలక్ష్మి, ఎక్కడున్నావు? నిన్ను నేనే చంపుకున్నా, నా చేతులారా నేనే చంపుకున్నా. నా మహాలక్ష్మిని నేనే చంపుకున్నాను. నేను బతకూడదు, నేను చచ్చిపోవాలి.
ఏంట్రా విజయ్, సిటీకి వెళ్తున్నావా?
హుహు.
మంచి మంచి ఫోటోస్ ఉంది, నాకెప్పుడు తీస్తావు?
నీకా? నీకు చేసేదంటే సిటీలో పెద్ద పెద్ద అమ్మాయిలున్నారు.
ఆ, అవును, వాళ్ళ దగ్గరికి పోయి తీసుకోపో. అరే విజయ్, ఇటు రారా. అలాగా? అరే, ఈ ఊర్లో నేనేరా అందగత్తెని. నన్ను మించిన అందగత్తె ఎవర్రా వచ్చేది ఈ ఊరికే? నేను మహారాణిని.
ఓహ్! అలాగా? ఆహా! సరే సరే.
పోరా, వెళ్ళి తీసుకోపో.
ఆ! వస్తాను. బాయ్.
అరే ఎవతిరా ఇది? తెల్ల కుక్కలా ఉంది. ఏ సర్పు వాడిందిరా ఏమో. ఇంతకెవర్రా ఇది?
ఏంటి విజయ్ ఏం మాట్లాడుతుంది? What is this nonsense?
Sorry please, అదంతే, అందరికీ వంకలు పెడతా ఉంటుంది. డాగ్ లాంటిది, విలేజ్ డాగ్ లాంటిది.
ఏంట్రా నా కొడుక, నేను డాగ్నా? అది తెల్ల డాగు. ఇంతకెవర్రా ఇది?
నా ఫ్రెండ్ని ఇంకేం అనమాక, పోవే ఎర్రిమొహం దానా.
అరే ఇంత ప్రేమ గీమని పిచ్చి పిచ్చి అని చూసావనుకో, వెనక ముందు చూడకుండా మొత్తం పగిలిపోతుంది, మొత్తం చూర చూర అవుతుంది, జాగ్రత్త. అరే నీకు పెళ్ళైనా పక్కనొచ్చి పనుకుంటా, అర్థమవుతుందా? ఆ జాగ్రత్త. దీంతో పిల్లల కన్నా నీ పక్కనొచ్చి మరీ పంతా, అది బట్టలిప్పి, అర్థమవుతుందా? జాగ్రత్త పోరా. అరే విజయ్, అయ్యేమైందిరా అట్లెందుకున్నావు?
ఏ పోవే పో, నీకేం తెలుసు నా బాధ.
ఏందోరా ఈరోజు నీ ముఖం చాలా బాధగా చూస్తున్నాను, ఎందుకు? ఎందుకు ఏమైంది చెప్పురా.
డబ్బు కావాలి నాకు,
ఎంత?
1,00,000 రూపాయలు కావాలి.
1,00,000 రూపాయలే కదా, నేను ఇస్తా. అంతేనా? ఓకే, నా పేరు మహాలక్ష్మి. అరే కత్తులు సాన పెట్టుకున్న వంశమైనా నా పేరు మహాలక్ష్మి. అరే డబ్బులు పొలాలు నగలు అన్నీ నా దగ్గర ఉన్నాయిరా, ఎందుకు బాధపడుతున్నావు? బాధపడకు. ఒరే నువ్వు ఈ ఊర్లో ఎవరు లేరురా, నువ్వంటే నాకు ఇష్టం. ఒరే నేను నిన్ను తిడుతూనే ఉంటారా, కానీ నా మనసులో ఏడుస్తూ ఉంటా. అరే నన్ను క్షమించరా.
ఓకేనే, సారీనే.
నాకు నువ్వు కావాలి, నీతోనే నాకు చావైనా బతికైనా, చావైనా బతికైనా. ఏం చేస్తున్నారు, ఇంకేంటి సంగతి? అరే ఎవరా ఇది, మళ్ళీ దీంతో తిరుగుతున్నావా?
అది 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 అసలు
ఏంటి అసలు?
ఏంది అసలు ఇది?
అసలు అసలు అంటావు, ఇద్దరి మధ్యలో ఏం జరిగింది చెప్పు, చెప్పండి.
అది అసలు ఈ అమ్మాయి పేరు దీక్షిత. ఈ అమ్మాయి అమ్మాయి నాన్న బస్ యాక్సిడెంట్లో చనిపోయారు. ఈ అమ్మాయి ఒంటరిగా ఉంటుంది.
ఇలాంటివన్నీ జరిగినప్పుడు నాకు చెప్పాలి ముందు, అనాథాశ్రమంలో జరిపిస్తా కదా. అవసరమా నీకు ఇదంతా చెప్పు? నిన్ను కాదురా, దీన్ని చంపాలి.
ఏయ్ వదులు, నీకేమన్నా పిచ్చా మెంటలా?
అవునరా, నువ్వంటే పిచ్చిరా, నువ్వంటే ప్రాణం రా. నువ్వు లేకపోతే నేను ఉండలేను.
ఛీ!
దీక్షిత, ఒసేయ్ నీ వల్ల దీక్షిత వెళ్ళిపోయిందే. ఒసేయ్ నీ దగ్గర ₹1,00,000 డబ్బులు తీసుకున్నాను కాబట్టే కదా ఇదంతా. నాకు పెద్ద పెద్ద సినిమా హీరోలతో ఛాన్స్ వచ్చింది. ఆ డబ్బులు లక్షలు లక్షలు వచ్చిన తర్వాత నీ లక్ష నీ మొహాన్ని కొడతానే.
ఒరేయ్ ఒరేయ్ నువ్వంటే నాకు పిచ్చిరా. అరే నువ్వంటే నాకు చాలా ఇష్టం రా. నువ్వు లేకపోతే నేను బతకలేను.
ఒసేయ్ నేను సినిమాలో చేస్తున్నాను కదే, నువ్వు సినిమా డైలాగులు కొడుతున్నావు. నీలాంటిది బతకూడదే, పోయి మన ఊరు బావిలో పెట్టి చచ్చిపోవే. అమ్మా అప్పుడే తెల్లారిపోయిందా? అమ్మో నేను బతకూడదు, చచ్చిపోవాలి, నేను వెళ్ళిపోతా. అమ్మో నేను బతకూడదు, నేను చచ్చిపోవాలి. మహాలక్ష్మి లేకుండా నేను బతకూడదు, నేను చచ్చిపోవాల్సిందే. ఏయ్ ఏయ్ మహాలక్ష్మి, నువ్వు లేకుండా బతకలేనే, నేను కూడా నీ దగ్గరికి వచ్చేసిన. నా మహాలక్ష్మి, నిన్ను ఎందుకు వదులుకున్నానే, నేను ఉండలేనే, వచ్చేస్తున్నాను నీకోసమే నీ దగ్గరికి వచ్చేస్తున్నాను.
ఒరేయ్ సచ్చినోడా,
దేవుడా నన్ను మహాలక్ష్మి తీసుకెళ్ళిపో,
ఒరేయ్ సచ్చినోడా,
నన్ను కూడా తీసుకెళ్ళిపో దేవుడా. మహాలక్ష్మి నేను వచ్చేసినమ్మా.
ఒరేయ్ దొంగ సచ్చినోడా, కిందికి రారా. ఒరేయ్ సచ్చినోడా,
ఏంటి మహాలక్ష్మి, నేను పైకి వద్దామని పైనుంచి చూస్తుంటే కింద నుంచి మాట వినపడుతుంది.
కిందికి రారా. అరే దొంగ సచ్చినోడా, కిందికి చూడు.
మహాలక్ష్మి వచ్చేస్తున్నానే, ఏంటి కింద నుంచి వినపడుతుంది?
పైనేం చూస్తావరా, కిందున్నా కిందికి రా. మెల్లగరా, కింద పడతావు.
అవునే, నేను వాటర్ ట్యాంక్ నుండి దూకేది నీకెలా తెలుసు?
ఒరేయ్ పిచ్చోడా, ఈ ఊరిలో అందరికీ ఉన్న వాటర్ ట్యాంక్ ఒకటి ఉంది, అది నీ ఇంటి పక్కనే ఉందిరా. ఆడాళ్ళ బావిలోనూ చెరువులోనూ దూకి చస్తారు ఎర్రి బాగునోడా. నీలాంటోడు వాటర్ ట్యాంక్ మీద నుండే దూకుతాడురా పోకిరోడా.
అమ్మని అమ్మ, ఎన్ని తెలివితేటలే నీ దగ్గర. అసలు విషయం మర్చిపోయాను, ఇంతకీ నువ్వు మిస్ ఇండియా ఎలా అయ్యావే?
ఒరేయ్, నీకు బుర్ర లేదు బే, నేనెలా అవుతారా జఫా? నీ వల్ల బావిలో దూకి చద్దామంటే పార్వతీ పరమేశ్వరులుగా వాళ్ళు వచ్చి రక్షించారు. వాళ్ళ వల్లే మనం కలిసి ఉన్నాము. ఇక చాలు, పద బే పద.
సర్లే గాని మన ఫస్ట్ నైట్ ఎప్పుడే?
ముందు పెళ్లి చేసుకో నాయాలా.
అబ్బా, ఏంటి ఈ బుద్ధులు, ఈ తిట్టడం ఇంక మానవా?
పెళ్ళై నీతో ఫస్ట్ నైట్ అయ్యి పిల్లలు పెళ్ళిళ్ళు అయిన తర్వాత అన్ని బంద్.
గాలి వస్తుంది, ఏం కాదులే.
ఓకేనా? అదిగో.
రైట్.
Scene number 1, shot number 1, take number 1.